కావలిపట్న వెంకట్రావు నగర్ గూగుల్ కిడ్స్ ఇంటర్ నేషనల్ పాఠశాలను కావలి ఎమ్మెల్యే దగ్గుమటి వెంకట కృష్ణారెడ్డి కావికృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యను వ్యాపారాల్లో చూడకుండా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉండేలా చూడాలని కోరారు గురువుల బాధ్యత విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు ఈ కార్యక్రమంలో కావలి పట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు లేఖల్సెల్ నియోజకవర్గ అధ్యక్షులు గుండుపల్లి కుమార్ చౌదరి ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంట అలేఖ్య రాష్ట్ర కార్యదర్శి ముగిలి కల్లయ్య జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర లేఖల్సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు కండ్లకొంట మధుబాబు నాయుడు ఆల శ్రీను వెంకటేశ్వర్లు నాయుడు జవాంగుల మల్లికార్జున జనసేన నాయకులు సిద్దు వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు మన్న రవిచంద్ర గారు సిద్ధు గారు వెంకటాయి గారు తలగై గారు పల్లయ్య గారు అదేవిధంగా ఆలాసిను వెంకటేశ్వరులు అందరి తదితరుల అందరూ కూడా మల్లికార్జున అందరి తదితరులు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన సోదరుని ఆశీర్వదించడానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ పోలీస్ అంటే అయితే ఒక వ్యక్తి మన ఊరు బిడ్డ మన ప్రాంతం బిడ్డ మనందరిలో తెలిసే బిడ్డ ఒక వ్యవస్థ నడిపేటప్పుడు అందరం కూడా చేయి పట్టుకొని నడిపించగలిగితే ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో అతను ముందుకు పోగలిగితే ఒక సమాజాన్ని మార్పు తీసుకురావడానికి తన పొత్తు తను నిజాయితీగా పనిచేయగలదు కాబట్టి ఇంతమంది ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన మన ప్రతి ప్రతీని అభినందిస్తూ ముఖ్యంగా కావల్లో నేను ఎక్కడో సిటీస్లో చూశాను ఎంప్లాయీస్ బయటికి వెళ్తూ ఫారిన్ కంట్రీస్లో సిటీస్ సిటీస్లో పిల్లల్ని బాధ్యపడుతున్న ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసే తరుణంలో తన కిట్స్ని కాపాడుతున్నదానికి ఒక సెక్యూరిటీ ప్లేస్గా ఆటపాటలు చదువు రెండు కూడా ఒకే ఒక్కసారిగా ఈ అందించేందుకు చాలా పట్టణాల్లో జరిగేటువంటి దాన్ని కావుగా తీసుకొచ్చి ధైర్యంగా పెట్టి నేనున్నాను మీ బిడ్డలు రక్షించడానికి ధైర్యాన్ని ఇచ్చి గూగుల్ కిప్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన ప్రజలను మరొకసారి అభినందిస్తూ ఒకటే మన సనాతన ధర్మంలో మాతృ దేవోభవ పుతురు దేవోభవ ఆచార్య దేవోభవ ముగ్గురు మాత్రమే దేవుళ్ళతో పులుస్తాం తల్లిని తండ్రిని గురువుని దేవుడితో పోలుస్తాం తల్లి జన్మనిస్తే జన్మనిచ్చిన బిడ్డకి గుడి గుడి నడకల దగ్గర నుంచి జ్ఞానాన్ని పెంచుతూ నడిచే విధానాన్ని పెంచుతూ క్రమశిక్షణ పెంచుతూ కష్టాన్ని దిగమెండు పెద్దని పెంచేవాడు తండ్రి అందుకనే తండ్రి రెండో స్థానం మూడు తల్లి తండ్రులు మాటలు నేర్పితే జ్ఞానాన్ని పెంచేవాడు గురువు తల్లి తండ్రుల కంటే కూడా తల్లి తండ్రిలో బట్టలు కుట్టించే నుంచి అందంగా అలంకరించే కాకూల్ తల్లిదండ్రులు తీసుకుంటే కూర్చున్నటువంటి విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి ఎలా బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పాలి ఎదిగే వయసు అర్థం కాని వయసు ఆలోచన శక్తి లేని వయసు నొప్పిని కూడా బాధను కూడా చెప్పుకోలేని చిన్న కిడ్స్ కి చెప్పడం చెప్పడం చాలా అటువంటి ఆచార్య వృత్తిని తీసుకుని ఈ రోజున కావుల్లో ఈరోజు చేస్తున్నందుకు అభినందిస్తూ ఆచార్యులు యొక్క గొప్పతనం పుస్తకాల్లో ఉండే ప్రాప్తి అంశాలనే కాకుండా ప్రపంచంలో జరిగే అంశాలన్నిటిని కూడా పిల్లలకి నడపడం పిల్లలకి నేర్పటం అన్నీ చేస్తున్నటువంటి వాళ్ళే గొప్ప వ్యక్తులు మనందరం కూడా మన పిల్లలకి చదువుతో పాటు జ్ఞానాన్ని నేర్పాలి చదువుతో పాటు సంస్కారం నేర్పాలి దేవుడు యొక్క జ్ఞానం మూడో సంవత్సరం నుంచి బిడ్డకు వస్తుంది అప్పటి వరకు పూర్వ జన్మ యొక్క కదలికలు ఆ బిడ్డలో ఉంటాయి అందుకని మూడు మూడు సంవత్సరాల వరకు తాను ఏమి చేసిందో కూడా పది రోజుల తర్వాత కూడా గుర్తు చేయలేరు మన హిందూ సాంప్రదాయం కావచ్చు సనాతన ధర్మం కావచ్చు అన్ని రకాల మతాలు కావచ్చు మూడు సంవత్సరాల వరకు ప్రతి బిడ్డకు కూడా గత జన్మ తాలూకు ఆనందాలు ఉంటాయని మూడు సంవత్సరాల తర్వాతనే ఆ బిడ్డలో ఈ కాలానికి సరిపోయినటువంటి సమాచారాన్ని బెయిన్కి ఎక్కుతుందని అక్కడి నుంచే ఈరోజు ప్లే స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు ఇదే దశలో మీరందరూ కూడా మన బిడ్డలకి ఏర్పాల్సింది మంచి సత్సంగం మంచి మృతి యొక్క పరిచయం మన బిడ్డకి ఒక మిత్రుడిని పరిచయం చేయండి అది ఆడపిల్ల మగపిల్ల అనేది కాదు తోటి సహచరుడు ఎట్లా ఉండాలంటే ఈ రోజు మన పరిచయం చేసిన బిడ్డ మన బిడ్డతో నడుస్తూ మన బిడ్డకి మంచి నచ్చదాలను నేర్పే బిడ్డ ఉండాలి మన బిడ్డ ఏదైనా తప్పుదారి పడుతుంటే పక్కన ఉన్న బిడ్డ ఇది తప్పు మన అమ్మ నాన్న తెలిస్తే బాధపడతారు మన గురువుకి తెలిస్తే బాధపడతారని చెప్తే ఒక్క సత్సంగం మన పక్కన ఉంటే ఒక్క మంచి మిత్రుడు మన పక్కన ఉంటే మన జీవితం ఆకాశం ఎదగడానికి అవకాశం ఉంటుంది అందుకే వివేకానందు విషయం చెప్పారు మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది ఒక సలసల కాగే రాయి మీద ఒక వాన చురుకు పెడితే పెద్ద వెంటనే రావిలైపోతుంది అదే చురుకు ఒక చెట్టు మొక్క మొదట్లో పడితే ఆ చెట్టు చిగురిస్తుంది ఆ చెట్టు నానవుతుంది అంటే రూపాంతరం పడే క్రమాన్ని బట్టి చేసే స్నేహాన్ని బట్టి దాని విలువ పెరుగుతుందనే దానికి అదే ఒక చినుకు సముద్రంలో ఉండే ముచ్చప చెప్పల్లో పడితే సముద్ర ఉప్పు నేలలో ఉన్న ముచ్చప చిప్పలో వర్షపు నీటి పట్టు తీయని నీటి పెట్టు ఆ ముచ్చపు చెప్పలో పెడితే అది ముంచమవుతుంది మన బిడ్డలు కూడా ముఖ్యంగా రావాలంటే మంచి మిత్రుణ్ణి తల్లిదండ్రులుగా గురువులుగా మనందరం కూడా సహచర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత గురువుల మీద అదే విధంగా తల్లిదండ్రుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున్నటువంటి కాంపిటేటివ్ యోజనలో మనందరం కూడా బిడ్డల్ని పక్క వాళ్ళతో పోల్చి వాడు చదువుకొని సంపాదిస్తున్నాడనే లక్షణాలు కాదు ఇప్పుడు మనం ఏర్పాల్చింది పదహారు సంవత్సరాల నిండేంత అంతవరకు వాళ్ళ దశ అంతా కూడా సెకండరీ ఎడ్యుకేషన్ పరిపక్వత లేని దశ ఎప్పుడైనా జ్ఞానం రావాలంటే పరిపక్వత దశ నుంచి కౌమాన్య దశకి రావాలి దాన్ని ఇంటర్మీడియట్ దశ అంటారు డిగ్రీ అంటే అర్థం గ్రాడ్యుయేట్ అంటే అర్థం మెచ్యూరిటీ అంటే పరిపక్వత దశ రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అందుకనే తల్లిదండ్రులుగా ఈ ఇంటర్మీడియట్ దశలో ఈ ఫిల్మని దశలో పిల్లలకి శరీర ద్రౌడత్వాన్ని పెంచేందుకు పిల్లలు శారీరకంగా దృఢత్వాన్ని మానసిక దృఢత్వాన్ని పెంచేందుకు తల్లిదండ్రులుగా మనం మన ఇంట్లో సమస్యలు బిడ్డల దాకా రానియకూడదు మన ఇంట్లో ఉండే తగాదాలు బిడ్డలకు తెలియనియకూడదు తల్లిదండ్రులు మధ్య గిల్లె కజ్జాలు బిడ్డలకు తెలియనివ్వకూడదు వాళ్ళకి తెలిసే ఆలసిందల్లా మనం నవ్వుకునే నవ్వులు చూడాలి మనం ఆనందంగా ఉండే చూడాలి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి రేపటి రోజున మా జీవితాలు కూడా ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మేము కూడా ఇలా ఉండాలని మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకునే విధంగా చాలా మంది ఇళ్లలో తల్లిదండ్రులు కోపాలను బిడ్డల ముందు చూపిస్తున్నారు ఇవన్నీ ఎడ్యుకేట్ దశ వాళ్ళకి కాబట్టి ఈ దశలో మనం ఏం నేర్చిపోతామో అదే పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజున నేను అంటున్నాను కాదు ఈ రోజున వివాహ వ్యవస్థ మీద ముప్పై సంవత్సరాల పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ముందుకు రావడం లేదంటే సరి కుటుంబం జరిగిన అంతర్గత కలహాలు తల్లిదండ్రుల